ఆ, ఆ, ఇప్పుడే వస్తున్నా ఇంటికి. ఆ, ఇప్పుడే ఆటో దిగినా, ఇంటి ముంగడికే వచ్చి. ఆ, చేస్తురు చేస్తురు పని చేస్తురు. ఉమ్, సరే మరి.
పెద్ద పని.
ఇగో చేస్తురు అక్క, సర్కారు చేస్తుర్రు.
ఆ,
మేము నిన్న మొన్న ఊరు పోయినాం.
ఆ,
ఇక వాళ్ళ ముగ్గురు కూలోళ్ళు పెట్టినా, ఇగో ఇప్పుడే వస్తున్నా.
ఆ. ఇప్పుడు వస్తున్నావా?
ఆ.
ఏం చేస్తారు పా, ఏ పని చేయించుకో.
చూదురా ఇల్లు ఇక్కడ చేస్తున్నట్టు కదా.
ఏం చేస్తుర్రో, ఏం పని చేస్తుర్రో.
అయిపోతుంది అయ్యాలి అక్కడ. ఫస్ట్ పైసలు అవుతున్నాయి అక్క ఇల్లుకు.
అయితే మరి అని పైసలు కావా?
ఆ.
వచ్చే పైసలు అవుతాయి.
ఉమ్.
పని దెబ్బ దెబ్బ చేస్తుంటే ఇక ఏం చేస్తారు?
ఆ. దబదబనే చేపిస్తున్నాము ఇండ్లల్లో పోదామని.
దెబ్బ దెబ్బ చేపిస్తే ఏది ఇంకా పని అవుతుంది? అవుతలేదు. ఇది ఎప్పుడవుతుంది?
ముగ్గురిని పెట్టినా కూలోళ్ళని, మొన్న ఊరు పోతాని.
ముగ్గురు కూలోళ్ళు పెడితే అగో ఏం చేసారు చూడు. ఇంట్లో లేదు.
చేతమ్మా, ఏందిరా ఓ పని ఓ ఉష్క అందుతలేదుగమ్మా.
ఇది అయితే పడతనే ఉన్నావు.
ఏం పడుతురు ఏం కథ?
కొద్దిగా అన్నం కూడా తినలే.
ఆ మేస్త్రి
అన్నం కూడా తినలే, ఇంకా పడతనే ఉంది ఇప్పటిదాకా.
మేస్త్రి ఫోన్ చేసిందమ్మా పొద్దుగాల, ఉసుక అంతలేదు ఏమంతలేదు, వాళ్ళు ఏమైనా ముచ్చట్లు పెట్టుకుంటారు అని.
ఉందిగా.
మా పద్మని వద్ద వద్దని అనుకున్నా కానీ ఏదో అని రా అంటే ఒకటే ముచ్చట్లు పెడుతున్నట్టు బాగానే పడుతున్నారు.
బాగానే పడుతున్నాము, ఊకోకుండా పడుతున్నాం.
ఏం పని లేదు, ఇసుక
ఏదక్క ముగ్గురు ఉసుకే
పని ముగ్గురు మనుషులు ఎన్ని మనుషులు ఉండాలి. ఏం చేస్తారు?
మనుషులు లేకుండా పట్టరానమ్మా.
ఏం పడుతుంది ఇసుక?
ఏం పట్టిర్రు? గాయం చూస్తే గిది అయిపోదా?
ఈ మిషన్ అయిపోదా?
వాళ్ళు ఎత్తుకోవతలేరు, కలుపుకుంటలేరు.
ఎవరు?
మాల మాలు కలుపుతూనే ఉంది.
ఏం కలుపుతారు? ముగ్గురు మనుషులు రోజు పది
జాలి నీ జాలి మంచిగా లేనట్టుంది మరి.
జాలి కదా అన్న నన్ను ఇట్లా పోయి ఇగో ఇంట్లోకి ఇట్లా ఇగో చూడు ఉసుక ఉందిగా అమ్మ. ఇగో ఇట్లా అన్నది అన్నం ఇట్లా పోస్తే మంచిగా రాలుతుంది మొత్తం.
పడుతున్నావు మంచిగానే.
ఇట్లా అందుకనే గోడలు నున్న పోసలేవు.
నూనె వస్తలేదు.
మరి ఇంకా మంచిగానే పడుతున్నావు.
ఏం పడుతుర్రమ్మా?
దాని మంచిగా లేదా?
నీ నీ జాలి మంచిగా లేకుంటే మేమేం చేస్తాము?
నాలుగు రోజులు
దాని లేదా? మంచిగా పట్టలేదే, గట్ల పడుతున్నా.
కాదురా, నాలుగు రోజుల నుంచి పడితే గి ఉసుక అయిపోదారా?
మంచిగా పట్టరా?
వాళ్ళు మాల కలుపుకుంటలేరమ్మా.
ఏం మాల కలుపుకున్నా ఉసుకే పడతారు.
ఎందుకు కలుపుకుంటలేరు?
ఏం ఉసుకే పడుతుంది?
మాల కలుపు వాళ్ళు కలుపుకుంటేనే అది మరి ఊకనే అవుతుంది అట్లా.
చేపనిస్తలేదమ్మా ఇల్లు. ఏం చేయాలి?
లేదు, ఉసుకే.
ఇంటి దగ్గర వాళ్ళని చెప్తే ఏ కేతమ్మ పట్టదు, చెయ్యదమ్మ
ఇంటి మనిషి లేనిది ఏం పట్టరు.
పడుతూనే ఉన్నాయి.
పడుతుంది.
ఏం పడతారు?
ముసలి రాని.
ఏం చేస్తుండొచ్చు?
ఉండాలి.
ఈ ముసలి లేని చేస్తాం.
లేని
ఉండాలి.
మంచిగా మంచిగా ఉంటారు.
నువ్వన్నా
వచ్చి నువ్వు అక్కడ చెప్తుంది, ఇక్కడ
మరి నాకన్నా చెప్పండి, ఏం పడుతుంది?
రోజు వచ్చే కళ్ళు పోపిద్దిగా అక్కడ నీకు కూర్చుంటే.
మరి చెప్పినా చెప్తే చేయదుగా నేను.
అసలు వస్తుంది.
ఏ కొండలు పెడుతుంది, లేని పంచాలు పెట్టిపోతుంది.
కాదు, ఇంతకన్నా మంచిగా పెడతా చెప్తుంది చెల్లెకు, చెల్లె కదా అని.
వచ్చి నిమ్మలంగా కూర్చుంటుంది ఆమె. తా తాకట్లు పెడుతుంది, ఏం చేస్తుంది?
ఇంకా ఆమెకు చెప్తుంది మంచిగా ముద్దు కుసుర్రు అని.
కుసురు మనం పట్టింది చూస్తుందా ఆమె, కష్టపడి చూస్తుందా?
ఓకే. చేస్తే కాదు వస్తుందా ముసలామెకు?
చేస్తుందా ఉపయోగంగా?
ఇక సబ్జెక్ట్ ఇదే కాదు, ముసలా మళ్ళీ పచ్చడి పెడుతుంది మనతో.
కష్టమే.
ఏమంది ఏమన్నా అంటుందా?
నేనేమనలే అమ్మ, నిన్నేమన్నా. ఏం టైం పెట్టేస్తున్నావు అమ్మ?
ఏమంటే ఏమో గుయ్య గుయ్య అంటుందిరా.
ఏమైందక్క?
ఏం ముసలి చెప్తుందట, అది చెప్తుందట, గుయ్య గుయ్య వచ్చి తాక చెప్తుందని అంటున్నాయి.
సబ్జెక్ట్ రా మీరు ముసలామె చెప్తారు.
ఏదో
ఎంత కష్టం చేసినట్టు ఏం చేసినా ఏం పని చేస్తుంది
నిన్నేమనలే అమ్మ, నిన్నేమనలే.
కాదురా, పైసలు తిన్నాక వచ్చినాయిరా రోజు
అమ్మ పని? నువ్వు ఇట్లా ఉంటే చేస్తుందా
అట్నే చేస్తుంది. పైసలు తగ్గట్టు పనే చేసినాం కదా, ఏం
మరి
పైసలు పైసలు తీసుకున్నా
కూర్చుంటలేం కదా.
వెయ్యి
ఆ, కూర్చుంటున్నావా ఏమన్నా?
తీసుకున్నామే కానీ లోకం.
ఇది దేన్నరా?
పెట్టిందా? జయనారా
ఇది వెనక కడతారు గద్దే.
మీద మీద దువ్వు కట్టాలి.
దూట్లు గిూట్లు ఉండే కానీ ఆ కుక్కలు అక్కడ అసలు కాడ తెలుసుగా.
మా కుక్క పెట్టాలి.
ఇలానేమో
పెట్టిందా? ఇది సెల్ఫ్లు ఏడొస్తే సెల్ఫ్లుగా
ఇలా షెల్ఫ్లు వస్తాయి. ఇగో ఇక్కడ వస్తాయి షెల్ఫ్లు.
కొంచెం ఈ గోడ ఎట్లుందా? కొంచెం కట్టె తీసేది నా సెల్ఫ్లు.
ఈ కట్టెలు తీసేసి ఇక్కడ షెల్ఫ్లు
గోడ గోడ కింద ఇట్లా వస్తాయా? గోడ పోయింది బట్ట పెట్టుకుంటా.
బట్టలు పెట్టుకుంటారు.
గోడ పోయి ఇట్లా ఇట్లా కడతారు. కట్టె దగ్గర పెడతారో ఎట్లా పెడతారు?
ఇది బాత్రూమ్.
బాత్రూమ్ బాగానే బాత్రూమ్ అది ఎక్కడ బాత్రూమ్
ఈ రూమ్ ఈ రూమ్ ఏమో జర ఈ రూమ్ ఏమో జర పెద్దగా ఉంది, ఈ రూమ్ ఏమో చిన్న.
రూమ్ ఇది పెద్దగానే ఉంది కానీ ఇది ఇది చిన్నగా ఉంది. ఇది ఏమంటే మన పడుతుందా పడుతుందా?
ఇల్లు చిన్నగా.
ఇది ఇది ఎక్కువ అవుతుంది అంటే ఇదేం పడుతుంది? ఏం పడుతున్నా? బాగానే ఉంది.
గల్లీలో చేస్తారు తానము ఆ ఇంట్లోకి ఉంది.
ఆయన పైపులు ఉన్నాయిగా.
ఇది నల్ల పెడతారు ఈడ.
ఏడ నల్ల పెడుతురుగా?
ఈడ చేతులు ఇట్లా కడుక్కుంటారు.
చేతులు కడుక్కుంటారట. మా దాంట్లో చిన్న కింద నీళ్ళు కూడా కడుక్కుంటున్నామని.
ఆ పొక్కిడి బాధలు ఈయన ఒకటి గిట్ల పెట్టి ఇలా పెడతా అయిపోవు కానీ
అవును, ఇంకా పొగ తీసి పెడితే కూడా అయిపోయి కానీ ఇట్లా అందులో అందులో కడుక్కుంటారు.
అప్పుడు ఐడియా రాలే.
ఇట్లా పెట్టాలి మరి అందులో కూడా కడుక్కుంటే అందులో పెట్టాలి.
వస్తున్నా. మరి అది రేపు రానల్లా ఏమొద్దా? అయిపోలే, ఉసుకే జరంటుంది. వాళ్ళు బాగా పడతలేరు, ఏం పడతలేరు, ఏమైనా మనం లేమని పని చేస్తలేరు. ఇంత బాగానే టాటర్ అంటుంది. సరే మరి.
అమ్మ సత్తక్కగా
పో మరి.
జర కనిపెట్టు.
ఆ, ఆ,
ఆ? జర వీళ్ళని కూడా చూడు.
ఆ,
జర మనిషి లేకుంటే పని చేస్తలేరు ఏం చేయలేదు.
చూస్తా. మీరే మంచిగా చేసింది.
మాకు పైసలు ఇచ్చిపోమ్మా.
చెయ్యదు.
పైసలా?
మేము పట్టలే పట్టలే అంటున్నావు, ఇచ్చిపో పైసలు కూడా.
మరి ఏం పని చేస్తురమ్మ మీరు?
ఇక ఇప్పుడే చేసే కాడికి చేస్తున్నాం మేము కూడా.
ఆ? మంచిగా నీడ ముచ్చట్లు పెట్టుకుంటా. ఆ?
ఇంతకాలం ఎవ్వరు పట్టలేదు, నమ్మకముందని.
మరి పైసలు అంటే రెండు రోజులు అయినాక ఇచ్చింది కాదు.
ఇప్పుడు ఇచ్చిపో అమ్మ కొన్నాను. మాకు కూరగాయలకో దానికో దీనికో.
మరి లేవురా, ముగ్గురు కాయేటట్టు లేవు మరి తేలే నేను.
మరి గట్నే ఇల్లే నాకు పడదామంటే ఏం పని చేస్తలేరు అంటున్నారు.
నా కూరగాయలకు లేవు, నాకు ఇచ్చిపోవా?
ఒక్కరికి అయితే ఒకళ్ళు పట్టుర్రు ఇక అంతే.
ఒక్కరు రాడమ్మా. ఆమె నీ ఎంట వచ్చిన ఆమె మీ అక్క అయితే ఏమైతే ఆమె పిలుచుకొస్తుంది. ఆమె పడుతుందేమో మరి.
నా కూరగాయలకు ఇచ్చిపో.
పైసలు సరిపోని లేదుగా అమ్మా.
నాకు కూరగాయలకు ఇచ్చిపోవా?
ఇస్తా ఆగరాదమ్మ, మరి ఒకరికి తక్కువ అయ్యేటట్టునే పైసలు. ఆ?
నువ్వు చేసినావని ఏం చేస్తలేరు అంటే మంచిగా చేస్తున్నా అని ఉండాలి.
ఇగో ముగ్గురు ఇట్లా ఒకరు తక్కువ తీసుకోవాలి. ఏమంటాను?
మరి మీ పైసలు అయ్యి
ఇక మరి ఇప్పుడు లేవు లేవంటే ఇంటలేరా?
థమ్స్అప్ ఏది?
థమ్స్అప్ నెస పని చేసిన థమ్స్అప్
అమ్మా, థమ్స్అప్ అదే ఇంత ఇసుక పట్టినాక కూడా పోయరా. అదొకటి ఒకటి టోపీ రాదు.
పోపి రాదమ్మా.
పొద్దుగాలు వచ్చి ఇంద్రా ఏమొద్దంట. ఇక రేపు పైసలు ఇస్తేనే పైసలు లేవంటే కూడా ఇంటలేరు. నా దగ్గర ఇక కిరాయి మట్టుకే ఉన్నాయి, ఇక పోతుంది. ఓమ్మా రే థమ్స్అప్ లేదు ఏం లేదు, ఉన్న పైసలు ఇప్పుడు రెండు మూడు రోజులు అయినాక కడప పైసలు పంపిస్తాయి కానీ ఇంక రేపు ఏం వద్దు మీరు.
థమ్స్అప్ అన్నా పోపియవా నువ్వు? ఇంత ఇన్ని రోజులు పని చేస్తుంటే మేమేం రాము.
ఏం రామ్తి
ఆమె మీ అక్కనేమో ఇంకా ఏం వద్దు అని అంటుంది.
ఇంకా మా కూలే తప్పించింది, కూలి తప్పించింది. థమ్స్అప్ పంపి అంటే ఓపిస్తలేదు.
ఆమె చెప్తుంది ఎవరికో చెప్పని మళ్ళీ.
ఒక్కరైతే ఎవ్వరు రారు,
రాని రాదు, వాళ్ళ వాళ్ళకి నచ్చిన వాళ్ళని రమ్మని ఒక్కరు.
ఒక్కరైతే ఎవ్వరు రారమ్మా, మేమైతే రాం.
ఏమద్దు రేపు
సరే
ఏం రామ్తి.
మీరేమొద్దు, పట్టిన కాడికి మేము పట్టుకుంటాం.
సరే తీసుకో. ఓ
ఒక బాటిల్ ఇప్పించు, కిరాయి ఇయ్యవా?
నేను పట్టుకుంటాపా.
కిరాయి లేదు ఏం లేదు, వచ్చినాక అన్ని లెక్కలు చూసిస్తా.
కిరాయి లేదు లేదు.
నీకు కూడా ఒకటి యాభై రూపాయలు ఇది థమ్స్అప్ చాయ్
ఒక థమ్స్అప్ ఇప్పించుకో.
చాయ్ మీద ఏ ఇప్పియాలంటే తీరు ఎందుకు అడుగుతుంది ఊరికే.
ఒక
ఎవరైనా మంచిగా పనిచేస్తామని చూసి ఒకరిని తీసుకొచ్చి జరబట్టి
అదే ఏం చేస్తలేడు, మంచిగా చేపిస్తా.
చేస్తలేరు, ఏం పని చేస్తలేరు, ఏం చేస్తలేరు.
అదే కావాలని ఏముంటుంది?
ఇంటి దగ్గర ఇలానే ఆమెని తోలుకొస్తే ఏం పని చేస్తుంది ఏం కథ
చూస్తే ఏం పని చేస్తాడు? అక్కడిక్కడ తిరిగి మంచిగానే చేస్తాడు, తోలుకొస్తుంది, తోలుకొచ్చి చేపిస్తా.
తీసుకొచ్చి పట్టిస్తావా?
ఏమో ఇవే చేయాలని ఏముంది?
పట్టు జర చూడక్క.
ఎవరైనా తోలుకొస్తా.
ముసలామె నువ్వు గాడిద.
ఓ మళ్ళీ తొండలు పెడతట్టుంది, లేని పంచా పెట్టుకుంటుంది.
ముసలా
ఓ అమ్మ, మిమ్మల్ని ఏమంటలేదు, ఏం లొల్లి పెట్టుకోకుర్రి.
ముసలా గుసగుస అంటుంది, ఏమో చెప్తుంది.
ఆ, ఏమని చెప్పినా
బాగా ఆడన్న వాడు ఊరికే కనిపెడుతుంది, ఏం చేస్తారు కూలోళ్ళు, ఏమి ఆమెనేమనం.
నిండా నిండా చేస్తున్నా అని చెప్తున్నా అమ్మా.
నాకేమి
నువ్వు అట్టు వన్ బా నువ్వు అట్టు రేపటి సంది ఈడ కూర్చోని ఇక.
మేమేం రాము.
పడుతుంది. నువ్వుగా చేస్తున్నావు అమ్మ.
అయ్యో మేము చేస్తాం.
ముసలాంతోటే పంచా పెట్టుకోకుర్రి.
మాకేం బాధ మాతో పంచాయతీ పెట్టుకున్నా.
మాకేం బాధ, నువ్వు పడితే కారు వస్తుంది, కార్లు ఎక్కి రుయ్యి అని ఆడ దిగుతావు, ఎప్పుడో ఒకసారి వచ్చి చూసిపోతావు.